భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపా కనికరములు గల మా గొప్ప ప్రభ, మహోన్నతుడైన మా దేవ, ప్రేమ స్వరూపైన యేసుక్రీస్తు ప్రభ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. మరి యొక్క సమయంలో తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి తిరువల్లూరు జిల్లాను నీ సన్నిధిలో ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభ. తండ్రి, ఈ జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది మండలాలు, ఆరు వందల డెబ్బై ఏడు గ్రామాల కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభ. తండ్రి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సజీవుడైనటువంటి మిమ్మల్ని తెలుసుకున్నట్లుగా మీ యొక్క ప్రత్యేక కృపను అనుగ్రహించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క సువార్తను ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వినిపింపబడినట్లుగా, వారి హృదయాలు తెరవబడినట్లుగా మీ కృపను అనుగ్రహించండి తండ్రి. అలానే నీ వాక్యాన్ని అందించే సేవకులను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారి భారంతో పనిచేయడానికి సహాయం చేయండి. ఆ ఈ జిల్లాను పరిపాలిస్తూ ఉన్నటువంటి అధికారుల కోసం, రాజకీయ నాయకుల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు మంచి హృదయం కలిగి ప్రభా ప్రేమతో ప్రజలను పరిపాలించడానికి, వారి యొక్క ప్రతి అవసరాన్ని తీర్చడానికి మీ కృపను అనుగ్రహించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు కూడా నీ యొక్క ప్రేమను రుచి చూసినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి ఈ యొక్క వన్ మినిట్ ప్రేయర్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నటువంటి ప్రేయర్ వారియర్స్ కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. తండ్రి, అందరూ కూడా ఇంకా భారంతో మరి మా జిల్లా, మా దేశం కోసం, మా రాష్ట్రం కోసం, మా ప్రజలందరి కోసం ప్రార్థించినట్లుగా మీ కృపను అనుగ్రహించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క పరిచర్యలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ప్రత్యేక రీతిలో బ్లెస్ చేయమని, సహాయం చేయమని, మీ కృపను అనుగ్రహించమని, ఈ పరిచర్య కొనసాగినట్లుగా తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.